హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగిందండి. టీడీపీ మేనిఫెస్టో అయితే విడుదలైందండి. అయితే విడుదల అంటే 6 గ్యారంటీలతో మేనిఫెస్టోని అయితే విడుదల చేయడం జరిగింది. ఇందులో అందరికీ కూడా ఓసీ వారికి కానీ బీసీ ఈ విధంగా అందరికీ కూడా చేతి వృత్తుల వారికి అందరికీ కూడా లబ్ధి చేకూరేలా టీడీపీ 6 గ్యారంటీలతో మేనిఫెస్టోని అయితే విడుదల చేయడం జరిగిందండి. అయితే ఈ టీడీపీకి మేనిఫెస్టోకి ధీటుగా వైఎస్ఆర్సీపీ కూడా మేనిఫెస్టోని అయితే సిద్ధం చేసిందన్నట్టు సమాచారం. మొత్తానికి ఇంకా వైసీపీ అయితే విడుదల చేయలేదండి మేనిఫెస్టోని అయితే. తొందరలోనే అయితే విడుదల చేయబోతున్నట్టు ఈ వారంలో అయితే, అంటే ఈరోజు ఆదివారం, సోమవారం లేదా మంగళవారం ఈ విధంగా విడుదలయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. మొత్తానికైతే అదిరిపోయే అందరికీ కూడా లబ్ధి చేకూరేలా ఇందులో గ్యారంటీలు అయితే ఉన్నాయన్నట్టు సమాచారం. అందరికీ కూడా లబ్ధి అయితే చేకూరుతున్నట్టు కీలక అంశాలన్నీ కూడా మేనిఫెస్టోలో అయితే చేర్చారండి. ముఖ్యంగా ఉద్యోగులకు సంబంధించి, ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి చాలా హామీలు అయితే ఇవ్వటం అయితే జరిగిందన్నట్టు సమాచారం. మొత్తానికి సీఎం జగను పదవిలోకి వచ్చిన వారం రోజుల్లోనే ఓపీఎస్ను తీసుకొస్తామని చెప్పినప్పటికీ కూడా కానీ ఓపీఎస్ని అయితే పునరుద్ధరించలేకపోయారండి. దానికి ధీటుగానే జీపీఎస్ని అయితే తీసుకొచ్చారు. ఉద్యోగులు ఈ జీపీఎస్ కూడా మాకు వద్దు, మాకు ఓపీఎస్ఏ కావాలని అయితే కోరుకుంటున్నారు. కానీ జీపీఎస్ను తీసుకొచ్చారు కాబట్టి అందులో ఖచ్చితంగా ఓపీఎస్లో ఉన్నటువంటి అన్ని ఆప్షన్స్ కూడా, అంటే అన్ని ఫీచర్స్ కూడా ఈ జీపీఎస్లో చేర్చాలన్నట్టు నిర్ణయం అయితే తీసుకున్నారన్నట్టు సమాచారం. మొత్తానికైతే పెండింగ్లో ఉన్నటువంటి బకాయిలన్నీ కూడా ఈ నెలలో సాధ్యమైనంత వరకు కూడా క్లియర్ చేసే అవకాశాలు అయితే ఉన్నాయండి. అదేవిధంగా మిగిలిన ఏవైతే పిఆర్సీ అరియర్స్ కానీ ఏవైతే చెప్పినే అంటే మనకు చెప్పడం జరిగింది, పిఆర్సీ అరియర్స్ 2024లో 10%, 25లో 20% ఈ విధంగా ఏవైతే చెల్లింపులు ఉన్నాయో ఆ చెల్లింపులన్నీ కూడా యథావిధిగా అయితే కొనసాగుతాయి. మిగిలిన అరియర్స్ అన్నీ కూడా చాలా వరకు కూడా ఈ ఎలక్షన్ల మూమెంట్లోనే జమ అవుతాయి. ఇక మిగిలినటివి కూడా వీలైనంత తొందరగా అయితే క్లియర్ చేస్తారు. అదేవిధంగా ముఖ్యంగా 1వ తేదీనే జీతాలు, పెన్షన్లు కూడా ఈసారి నుంచి ఒక పద్ధతి అంటూ ఏర్పరచుకొని ముఖ్యంగా పెన్షనర్స్కి 1వ తేదీనే జీతాలు కానీ పెన్షన్లు కానీ జమ చేస్తాము అని కీలక నిర్ణయం అయితే తీసుకున్నారండి. అదేవిధంగా ఐఆర్ లేకుండా ఏకంగా 12వ పిఆర్సీనే అమలు చేయాలని వైసీపీ అయితే భావిస్తుందని మనందరికీ కూడా ఉద్యోగులకి ముందే జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశంలో చెప్పడం జరిగిందండి. ఆ విధంగానే 12వ పిఆర్సీ విధి విధానాలు ఏవైతే ఏ విధంగా అలవెన్స్లు ఉంటాయి ఇవన్నీ కూడా దానికి సంబంధించిన విధి విధానాలు, అదేవిధంగా ఉద్యోగుల నుంచి తీసుకోవాల్సినటువంటి ఏవైనా ఉద్యోగులు ఏమైనా చెప్పాలనుకుంటే ఆ విషయాలన్నీ కూడా తొందరలోనే 12వ పిఆర్సీ సంబంధించిన విధి విధానాలు కూడా విడుదల కాబోతున్నాయి అన్నట్టు సమాచారం. మంచి పిఆర్సీ అయితే ఫిట్మెంట్ అయితే ఇవ్వబోతున్నారండి ఐఆర్ లేకుండానే. ఇంకా అదేవిధంగా కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ ఉద్యోగులను కూడా చాలామంది రెగ్యులర్ చేయడం అయితే జరిగింది. ఇక మిగిలిన వారిని కూడా ఖచ్చితంగా రెగ్యులర్ అయితే చేయడం జరుగుతుంది. ఈసారి కొత్త విధి విధానాలతో అయితే వైసీపీ రానున్నట్టు సమాచారం అండి. మళ్ళీ కనుక వైసీపీ వచ్చినట్లయితే ఈ విధంగా ఈ హామీలన్నీ కూడా చేస్తాము అన్నట్టు మేనిఫెస్టోలో అయితే చేర్చారు అన్నట్టు సమాచారం. మొత్తానికి టీడీపీ కన్నా టీడీపీ విడుదల చేసిన తర్వాత ఇంకా మంచి మంచి విషయాలన్నీ కూడా యాడ్ చేసి తర్వాత విడుదల చేద్దాము అని చెప్పి ఈ విధంగా విడుదల చేయకపోవడానికి కారణం అండి. మొత్తానికైతే ఇప్పుడు ఒక 2 రోజుల్లో అయితే ఈ యొక్క వైసీపీ మేనిఫెస్టో విడుదలైతే మొత్తం ఉద్యోగ పెన్షనర్లకు అందరికీ కూడా ఒక క్లారిటీ అనేది వస్తుంది. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.